My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, namaste. Welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియచేయాలి అనుకుంటున్నారో నేను చెప్పే నెంబర్లకి కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. సో ఆ రోజున వాళ్ళ ఫొటోస్తో సహా మనం బర్త్డే విషెస్ తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఆ నెంబర్స్ గురించి ఒకసారి చూస్తే eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two ఈ నెంబర్లకు కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. సో మీ యొక్క ఫోటో అంటే ఎవరి యొక్క బర్త్డే ఆర్ పెళ్లి రోజు, లేకపోతే అకేషన్ ఏదైనా పిరమిడ్ వార్షికోత్సవం కానివ్వండి, విదేశీ యానం కానివ్వండి, లేకపోతే ఏదైనా సరే ఒక స్వీట్ మెమరీగా వాళ్ళకి మనం ఇవ్వాలి, గిఫ్ట్ కింద ఇవ్వాలి అనుకుంటే కనుక my dear పిఎంసీకి నేను చెప్పిన నెంబర్లో కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కుంటే మీకు తెలుస్తుంది అనమాట. అప్పుడు ఆ తర్వాత మీరు ఫొటోస్ అండ్ మీ యొక్క డీటెయిల్స్ని కూడా పంపించడం జరుగుతుంది. సో ఇప్పుడు కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం, లేదా విష్ లిస్ట్లో ఉన్న విష్ ఎవరిదో చూద్దామా? ఫస్ట్ కాలర్ని తీసుకుందాం. హలో
హలో, మచిలీపట్నం శుభోదయం.
హలో అండి, నమస్తే అండి కస్తూరి గారు, గుడ్ మార్నింగ్.
ఈ రోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు చేసుకుంటున్న వారందరికీ శుభోదయం, శుభాకాంక్షలు. గురుదేవులకు మీ అందరికీ ఆత్మ ప్రణామాలు.
కస్తూరి గారి తరపు నుండి కస్తూరి గారి తరపు నుండి ఎవరైతే ఎవరు జరుపుకున్నారో పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఏదైనా సరే, అకేషన్ ఏదైనా సరే బెస్ట్ విషెస్, అంతేనా? ఏం ప
విశేషం ఆఫీసులు చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి నమస్కారాలు.
చిన్నవాళ్ళకి ఆశీస్సులు, వావ్ సూపర్. చిన్నవాళ్ళకి ఆశీస్సులు, పెద్దవాళ్ళకైతే విషెస్.
అవును
ఓకే, మంచి మనసు ఉండాలండి నిజంగానే కదా.
అవును, కళాపోషణ అండి, కళాపోషణ పరమాత్మ ఇస్తాడు కొంతమందికి అలా.
కస్తూరి గారు చెప్పండి. కదా సరే, అయితే మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు టకటక ఒక పాటని పదాలతో కూర్చి పాడేస్తూ ఉంటారు కదా, ఈ కళ కాకుండా మీకు ఇంకే కళలు ఉన్నాయి చెప్పండి?
అవును, నాకు బండి తోలటం వచ్చు, సైకిల్ తోలటం వచ్చు, కానీ ఇంట్రెస్ట్ లేదు, వదిలేసా.
ఆహా, బండితో టూ వీలర్,
మామూలు లేడీస్ది
స్కూటీ, ఓకే.
స్కూటీ వచ్చు, సైకిల్ చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను.
ఓహో,
పెద్దయ్య కూడా మా ఇద్దరు పిల్లలు పుట్టాక కూడా ఒకసారి తొక్కే, పొలానికి టిఫిన్లు పట్టుకెళ్ళేదాన్ని.
ఓకే ఓకే మరి
ఏదైనా కానీ పట్టుకుంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ పాట ఒకటి నాకు బాగా ఇంట్రెస్ట్, దైవం అంటే బాగా ఇంట్రెస్ట్.
ఓకే ఓకే. ఇంకా ఇంకా ఏ ఏమేం కళ్ళు ఉన్నాయి మీకు?
ధ్యానం చేసే కళ అద్భుతంగా ఉంది, నాకు అదొక్కటి బాగా నచ్చింది.
ఓకే ఓకే
దాన్ని మించింది ఏదీ లేదనిపిస్తుంది నాకైతే,
ఓకే. సో అరవై నాలుగు కళ్ళు వేస్ట్ అంటారు, అరవై నాలుగు కళ్ళు వేస్ట్ అంటారు.
హాయిగా ఉంటుంది. ఏంటండి వేస్ట్ ఏం కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ పెడతాడు పరమాత్మ.
ఓకే, మీకు ధ్యానం అనే ఇంట్రెస్ట్ని పెట్టారు.
ఏ కళ ఏ వేస్ట్ ఏది కాదు అసలు, ఏది గడ్డితో గడ్డి పూస కూడా వేస్ట్ కాదు.
అదే మీకు ధ్యానం అనే ఇంట్రెస్ట్ని పెట్టాడు భగవంతుడు.
సృష్టిలో అలా ఉన్నాయి అన్ని, దేని విశేషం దానికి, ఏది ఎక్కువ కాదు ఏది తక్కువ కాదు, అన్ని సమానమే.
ఓకే, మీరు మెడిటేషన్ క్లాసెస్ చెప్పడానికి వెళ్తారా ఎక్కడికన్నా?
వెళ్ళలేదు, కాకపోతే మా ఊరు వెళ్ళినప్పుడు చెప్దాం అనుకున్నాను. సైరభగం మేడం వచ్చారు, సైరభాన్ మేడం చెప్తున్నారులే నేను ఆగిపోయాను.
ఓకే. ఏ ఊరు మీ ఊరు? ఏ ఊరు మీ ఊరు?
గంటలమ్మ పాలెం,
అదెక్కడండి?
సుల్తానగరం అని, అరిసేపల్లి సుల్తానగరం డోకుపల్లి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, ఆ లైన్లు కొద్దిగా లోపలికి వెళ్ళాలి, పొలాల్లో ఉంటుంది.
బందర్ దగ్గరేనా?
అందరి పక్కనే,
అవునా?
మూడు కిలోమీటర్లన్నర ఉంటుంది, నాలుగు లోపు,
ఓకే
చిన్న పల్లెటూరు,
ఓకే. మరి అక్కడికి అక్కడే కాదు, ఇప్పుడు మామూలుగా అక్కడికి వెళ్ళినప్పుడు కొంతమంది ఇంటి పక్కన వాళ్ళని వాళ్ళని వీళ్ళని పిలిపించుకుని కాసేపు కూర్చోబెట్టి మాటలు చెప్పి మెడిటేషన్ నేర్పించవచ్చు కదా?
కానీ సూపర్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఊరు. నేర్పిస్తా, అలాంటి పని చేస్తా.
ఓకే.
నేను వెళ్తే నలుగురికి ఐదుగురు కన్నా చెప్పకుండా కనిపించిన వాళ్ళకల్లా చెప్తూ ఉంటా.
ఓకే.
కొంతమంది అంటారు మాకు టైం లేదు, ఖాళీ లేదంటారు.
ఓకే.
కొంతమంది ఇంట్రెస్ట్ అంటారు, చూద్దాంలే చేద్దాంలే అంటారు కొంతమంది.
ఓకే. ఈ మధ్యకాలంలో ఎక్కడికైనా వెళ్ళారా?
ఈ పేరు తెలిసి మా ఆయన గారు బాగా ఇచ్చారు, బాగా డోసు ఒకసారి, నువ్వు వెళ్తే మర్యాదగా వెళ్ళి వచ్చేసి నీకు ఎందుకని.
ఓకే.
అయినా నేను ఆపనగా, ఆయన లేనప్పుడు చెప్తూనే ఉంటా, ఆయన వెనకాలంటే మాట్లాడినా, టెక్నిక్ నేర్చుకున్నా.
వా, సూపర్. ఇలాంటి టెక్నిక్స్ ఆడవాళ్ళకి బాగా వస్తాయి అనుకుంటా.
ఈయనుంటే మాత్రం ఆ ఊసుగాని తీసుకురాను, ఈయన లేకపోతే టైం అంతా అక్కడ కేటాయించుకుని చెప్పుకుంటా చెప్పుకుంటూ వచ్చేస్తా.
ఓకే, సూపర్ అండి. ఈ మధ్యకాలంలో ఎక్కడికైనా వెళ్ళారా?
నేనా ఎక్కడికి వెళ్ళాలి అసలు, మా కోడలికి బెడ్ రెస్ట్ ఇచ్చారు
ఓకే.
అక్కడే. ఆ పెద్ద అక్కడికి వెళ్ళాను కదా అప్పుడు మొన్న గురుదేవులు పుట్టినరోజున, అంతే ఆ రోజంతా స్పెండ్ చేశా చుట్టూరు.
సో ఓకే. సో మీ కోడల్ని చూసుకుంటూ ఉన్నారు ప్రస్తుతానికైతే, ఎక్కడికి వెళ్ళలేదు.
ఇంట్లోనే.
Right, thank you so much Kasturi గారు. ఇంకో కాలర్ కూడా లైన్లో ఉన్నారు కాబట్టి తప్పదు. ఈరోజు ఎవరైతే పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్నారో వాళ్ళందరికీ కస్తూరి గారి తరపు నుండి బెస్ట్ విషెస్. చిన్న వాళ్ళకైతే ఆశీస్సులు అంట. చాలా చక్కగా మాట్లాడారు కస్తూరి గారు, thank you so much. Next caller, hello
ఎలక్షన్లప్పుడు ఉంటాను.
Prakasam గారు,
హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఏం సంగతమ్మా?
good morning, happy morning.
ఏంటి
Thank you అండి. చెప్పండి, ఈరోజు మాకేం నేర్పించబోతున్నారు?
చెప్పు, కూర్చున్నాడు. ఏం లేదు, బయట ఉన్నా రెడీ. ఏదైనా పాట గుర్తొచ్చింది వాడతా, క్వశ్చన్ కూడా అడుగు.
ఓకే, ఈలో పాట పాడండి, నేను క్వశ్చన్ రెడీ చేసుకుంటా.
తాగుబోతు పాట జగమే మాయ
ఓహో, ఏంటి పొద్దు పొద్దున్నే?
మందేసుకుంటా జగమే మాయా బ్రతుకే మాయా, వేదాలలో సార ఇంతే జగమే మాయా బ్రతుకే మాయ, వేదాలలో సార ఇంతేనయా ఇంతేనయా. కలిమిలేములు కష్ట సుఖాలు, కలిమిలేములు కష్ట సుఖాలు, కావడిలో కుండల నీలో కనుగొంటే సత్యమింతేనయ్యా, కావడిలో కుండల నేనయ్యా. జగమే మాయా బ్రతికే మాయా, వేదాలలో సారమింతేనయా ఇంతేనయా. అదమ్మా
సూపర్ అండి. పొద్దు పొద్దున్నే ఎందుకు పొద్దు పొద్దున్నే అంత దిగాలు పాట పాడారు?
బాగుందా? ఏ గుర్తొచ్చింది, వేరే పాట లేదు, కొంచెం పని మీద ఉన్నా పాడేసా.
ఓకే, అవునా?
ఎస్, ఎక్కడైనా పడుకుంటున్నారు నన్ను పిఎంసి వాడు.
Thank you so much. మీరు మీరు పిఎంసి ఫ్యామిలీలో ఒక గ్రేట్ మెంబర్ అసలు.
హలో my PDR PMC అదేనమ్మా పన్నెండు ఇస్తుందా?
అది హలో చేశారా?
ఏమో వాళ్ళు అన్నారు ఇళ్ళ వాడాలా అన్నారు, నాకు అది తెలియదు. ఇన్న నాకు వారం నుంచి పాట వస్తుంది,
ఓకే ఓకే, ఏదో సమ్ డిస్టర్బెన్స్ అయితే నడుస్తుందండి అక్కడ.
పాడు చూడు. Okay, bye bye.
Okay అండి, thank you so much అండి కాల్ చేసినందుకు. మంచి పాట పాడారు. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అకేషన్ ఏదైనా సరే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి బెస్ట్ విషెస్. నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. Hello hello hello. Okay, call తీసుకుందాం. లైన్లో ఉన్నారు బట్ మాట్లాడట్లేదు. ఈలోపు ఒక విషెస్ అయితే చెప్పేసుకుందాం. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న నిజామాబాద్కి చెందిన కె సుహాసిని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Suhasini గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ ఎవరిదో చూద్దాం. మాళవిక అవినాష్ ఒక భారతీయ ప్రతినిధి, నటి మరియు రాజకీయ నాయకురాలు. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ ఆఫ్ కర్ణాటక రాష్ట్ర అధికార ప్రతినిధి. ఆమె కన్నడ మరియు తమిళ చిత్రాల్లో కూడా వర్క్ చేయడం జరిగింది. ఆమె జీ కన్నడలో ప్రసారమైన బతుకు జట్కా బండి అనే టెలివిజన్ షోకు హోస్ట్గా కూడా వర్క్ చేశారు. ఆమె అత్యధిక వసూళ్లు చేసిన కన్నడ చిత్రం కేజీఎఫ్, కేజీఎఫ్లో కూడా వర్క్ చేయడం జరిగిందనమాట. సో మాళవిక గారి బర్త్డే సందర్భంగా ఆమె ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
మాళవిక గారు కేజీఎఫ్లో ఒక అంటే జర్నలిస్ట్గా కూడా ఆమె చేయడం జరిగిందనమాట. చక్కగా ఎంతో అంటే అడిగే క్వశ్చన్స్ కూడా చాలా సూటిగా అభినయంతో కూడి చక్కగా పర్ఫార్మెన్స్ చేశారు. మంచి పాత్రను చేయడం వల్ల ఆమెకు మంచి గుర్తింపు కూడా లభించింది. సో ఆవిడ బర్త్డే సందర్భంగా ఇంకొకసారి మాళవిక గారికి బెస్ట్ విషెస్. మరిన్ని చిత్రాల్లో కూడా నటించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా మంచి మంచి పేరు రావాలని కూడా కోరుకుందాము. మరింత మంది కాలర్స్తో మాట్లాడదాం. హలో అండి, నమస్తే, welcome to my dear P M C.
నమస్తే అండి. నన్ను ఎవరో గుర్తుపట్టారా మీరు?
ఎవరు మాట్లా ఇంకొంచెం మాట్లాడండి, గుర్తుపట్టేస్తా.
ఓకే. నేను ఈ మధ్య రెగ్యులర్‌గా కాల్ చేస్తున్నానండి. మరి మర్చిపోయారా నేను? నన్నెవరో?
అయ్యయ్యో అయ్యయ్యో,
<laughs> సరేలేండి.
లక్ష్మి గారా?
ఈసారికి చెప్పేస్తాను.
వద్దొద్దు చెప్పొద్దు, నేనే గుర్తు కనుక్కుంటాను.
<chuckles> నేనైతే ఆంధ్ర కాదు.
లక్ష్మి గారా?
వేరే స్టేట్ నుంచి మాట్లాడుతున్నాను. మీకు ఈ పాటికి ఐడియా వచ్చుంటుంది.
విజయలక్ష్మి గారా?
ఆ! విజయశ్రీనండి, బెంగుళూరు. హ్మ్.
ఓకే, విజయశ్రీనా? విజయలక్ష్మి కదా?
ఆహా! విజయశ్రీ అండి. నేను మీకు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ అంటే గుర్తుండిపోతాను.
ఆ చూసారా, అది కదా చెప్పాలి.
హ్మ్. <chuckles> ఆ! మీరు అందుకే వాయిస్ గుర్తుపడతారేమో అనుకోని అడుగుతున్నాను.
ఓకే, ఇప్పుడు గుర్తుపట్టేస్తాను, ఇప్పటి నుంచి గుర్తు పెట్టుకుంటాను. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అంటే ఓకే, ఇంకా ఖచ్చితంగా అసలు ఇంకా డౌటే ఉండదు.
<chuckles>
లేదా కొంచెం సేపు మాట్లాడితే ఆ వాయిస్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి కూడా చెప్పేయచ్చు.
యెస్. యెస్.
అయినా ఇది టూ మచ్ అండి.
అవును.
నేనంటే నన్నంటే టీవీలో చూస్తారు కాబట్టి అట్లీస్ట్ గుర్తుపడతారు. నేను వాయిస్ ద్వారా రికగ్నైజ్ చేయాలంటే ఎంత కాన్సన్ట్రేటెడ్గా ఉండాలి.
అయితే ఇంక నేను రోజు చేస్తే మీకు గుర్తుంటానయితే. <chuckles> యాహ్!
అవును, మీరు రెగ్యులర్ కాలర్.
హ్మ్.
మీరు చక్కగా హలో పిఎంసీకి కూడా కాల్ చేయండి, నేను చక్కగా మాట్లాడుకోవచ్చు.
షూర్ అండి. షూర్. షూర్.
ఈరోజు ఎంతసేపు మెడిటేషన్ చేశారు?
యాక్చువల్‌గా నాకు పీఎంసీ బెస్ట్ ఫ్రెండ్ అండి. నేను ఎప్పుడైనా ఇంట్లో అలోన్‌గా ఉన్నానంటే నేను ఇది ఆన్ చేయాల్సిందే. అప్పుడు నాకసలు మంచి పాజిటివ్ వైబ్స్ అన్నమాట. అది నాకు బెస్ట్ ఫ్రెండ్.
ఓకే,
ఎవరు లేకపోతే అది ఆన్ చేస్తే నాకు ఎనర్జీ వస్తదన్నమాట. <chuckles> అలా అలవాటు పడిపోయాను పీఎంసీకి యాక్చువల్‌గా.
అవునా? మన మనకి ఇష్టమైనవి చూసినా విన్నా తలుచుకున్నా కూడా మనకి సేమ్ అదే ఫీలింగ్ వస్తుంది కదా.
అవునండి. మనం ఎక్కడ కనెక్ట్ అవుతామో అది మనకి కావాలి. <chuckles> అప్పుడు మన సోల్‌కి ఫుడ్ అందించినట్లు మనం యాక్చువల్‌గా.
అవును. ఓకే, ఈరోజు పిల్లల చేత ఏం ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ తయారు చేయించబోతున్నారు?
హ్మ్. ఇవాళ ఏ మామూలుగా అండి, రాండమ్‌గా సబ్జెక్ట్ ప్రకారం ఉంటుంది. సీబీఎస్ఈ బోర్డ్ ప్రకారం. హ్మ్.
అవునా, వాళ్ళు ముందే ఇచ్చేస్తారా లిస్ట్?
యాహ్! ముందే ఉంటుంది మా కరిక్యులము. అకార్డింగ్‌లీ ఫాలో అవుతాం అన్నమాట. హ్మ్.
ఓకే, ఈ వీక్ ఇవి చేయాలి, మంత్లు ఇవి కంప్లీట్ అవ్వాలి.
యెస్ అండి. అలానే ఉంటుంది షెడ్యూల్. హ్మ్.
ఓకే,
<chuckles>
మంత్లో కాదు వీక్లో ఎన్ని డేస్ క్లాసెస్ ఉంటాయి? డైలీ ఉంటాయా?
త్రీ డేసే అండి. మాకు స్కూల్ రెగ్యులర్ కాదు. నేను యాక్టివిటీస్‌కి అంతా just weekly three days.
Okay, అంటే కానీ ప్రతి క్లాస్కి వెళ్ళాలి కదా?
హ్మ్. ఆ! వెళ్ళాలండి. యెస్.
ప్రతి క్లాస్కి అయితే ఉంటుంది కదా.
బట్ డైలీ వెళ్ళక్కర్లేదు. త్రీ డేస్ ఉంటుంది మాకు ఫుల్ టైమ్ అంతే. హ్మ్.
అబ్బా హాయ్ కదా.
<chuckles> యాక్టివిటీస్ అన్నీ ఇలానే ఉంటాయండి.
కానీ అకేషన్స్ వచ్చినప్పుడు బాగా ఎక్కువ వర్క్ ఉంటుంది కదా.
ఆ! డెఫినెట్‌గా ఉంటదండి. అప్పుడు ఇంకా స్టూడెంట్స్ కూడా హెల్ప్ చేస్తారు. హయ్యర్ గ్రేడ్స్ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు.
ఓకే. హ్మ్. ఇంకా కొత్త కొత్తవి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వైస్‌గా తయారు చేయడం అట్లాంటివి కూడా ఉంటాయా?
అలా అలా మేనేజ్ కూడా.
ఓన్లీ పిల్లలకి అంటే ఇప్పుడు దీపాలు తయారు చేయడమో, లేకపోతే ఆహ్, డెకరేషన్ ఐటెమ్స్ తయారు చేయడమో, ఇప్పుడు సంక్రాంతి అనంగానే ఆహ్, ఆ టైప్ ఆఫ్ ఆర్టికల్స్ తయారు చేయడము అట్లా ఉంటుందా? లేకపోతే కొన్ని కొన్ని కొత్త ఐటెమ్స్ కూడా తయారు చేయడం వాళ్ళ పిల్లల్లో ఉండే క్రియేటివిటీ ఉంటుంది కదా! దాన్ని కూడా
అవి కూడా ఉంటాయండి. క్రియేటివ్‌గా కూడా మేము ప్లాన్ చేస్తాము. పిల్లలకి వదిలేస్తాము మధ్య మధ్యలో. కొన్ని మేము చెప్పేటివి చెప్తాం. వాళ్ళ క్రియేటివిటీని కూడా పుల్ పుల్ చేస్తాం అన్నమాట.
ఓకే.
రెండు ఉంటాయి బ్యాలెన్స్. మనకి తెలియాలి కదా వాళ్ళ ఇమాజినేషన్, క్రియేటివిటీ. సో రెండు జరుగుతూ ఉంటాయండి స్కూల్స్.
ఓకే. ఓకే. ఏ క్లాసెస్ వరకు వెళ్తారు మీరు? టెన్త్ వరకెళ్తారా?
నేను first grade to eighth grade అండి. Complete all classes చేస్తాను.
ఓకే.
హ్మ్.
సో, పిల్లలు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ రాగానే అబ్బా! మొహంలో ఇలా బ్లష్ వచ్చేస్తదా?
చాలా హ్యాపీగా ఉంటారండి. రాగానే అసలు గంతులేస్తారు. అదర్ దెన్ స్టడీస్ అంటే అదర్ కరిక్యులర్ యాక్టివిటీస్ అంటే పిల్లలకి ఒక ఎనర్జీ అన్నమాట.
అవును. మనకి మీరు చిన్నప్పుడు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఉండేదా?
హ్మ్. మనకి అంత లేదు కదండీ! మనం చదువుకున్న రోజుల్లో యాక్చువల్‌గా చాలా తక్కువ.
ఓన్లీ డ్రాయింగ్ పీరియడ్ ఒకటుండేది. అది కూడా ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారో.
ఆ! అంటే వేరే స్పోర్ట్స్ ఇలా ఉండేటివి కానీ, ఇట్లా కళల మీద కొంచెం తక్కువే కదండీ అప్పట్లో.
అవును. ఆ!
ఏదో స్పెసిఫిక్‌గా బయట చ హ్మ్.
డ్రాయింగ్ పీరియడ్ ఒకటుండేది. డ్రాయింగ్ పీరియడ్ ఒకటుండేది.
యాహ్!
అది కూడా ఫిఫ్టీన్ డేస్‌కో, ట్వంటీ డేస్‌కో ఒక్కటి. ఆ ఆ పీరియడ్‌లో గూడా ఏ మ్యాథ్స్ టీచరో, లేకపోతే ఇంగ్లీష్ టీచరో వచ్చి క్లాస్ తీసేసుకునేవాళ్ళు.
హ్మ్. హుహు.
నిజంగా చాలా అన్యాయం జరిగేది కదా!
అవునండి. అవును యాక్చువల్‌గా.
అండ్ ఈ తర్వాత కొన్ని గర్ల్ గర్ల్స్ స్కూల్‌కి సంబంధించిన స్కూల్స్‌లో అయితే కుట్లు, అల్లికలు ఇవి నేర్పించేవాళ్ళు కదా!
అవునవును. అంటే యాహ్! కొన్ని కొన్ని స్టేట్స్‌లో, ప్లేసెస్‌లో ఉండేవి. But not in all schools అండి. అది.
అవును.
హ్మ్. కానీ ఇప్పుడు చాలా ఇంపార్టెన్స్ అయిందండి.
మీకెందుకు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్?
సో, కళలనేవి చాలా మ్యాండేటరీ అయిపోయింది. అప్పుడే వాళ్ళు సక్సెస్ అందుకుంటారు కూడా. ఇవి ఉండాలి పక్కన. హ్మ్.
హ్మ్.
అకార్డింగ్ అకాడమిక్స్‌తో పాటు ఇవి ఉన్నప్పుడే వాళ్ళలో పూర్ణత్వం అనేది వస్తది.
అవును. అసలు వేస్టేజ్ ఉండదు కదా!
హ్మ్.
వేస్టేజ్ అనే మాట ఉండదు కదా!
అవునండి.
ప్రతిదీ యూజ్‌ఫుల్లే.
అన్నిట్లో యూజ్‌లెస్ స్టఫ్‌లో యూజ్‌ఫుల్‌గా చూడడమే మన దృష్టి అంతా ఇప్పుడు. <chuckles>
అవును. మీకెందుకు ఆ వేలోకి వెళ్ళాలనిపించింది? ఇప్పుడు అడిగితే చాలా పెద్ద స్టోరీ అయిపోతదేమో.
అది యాక్చువల్‌గా నేను చిన్నప్పటి నుంచి బై బర్త్ నుంచి నాకు అది హాబీ ఉండిందండి. చైల్డ్‌హుడ్ నుంచి అది గిఫ్ట్. సో, నేను సెల్ఫ్ లెర్నరే.
ఓహ్!
ఆ! సో, ఇంకా కోవిడ్ టైంకొచ్చేసరికి నేను చాలా ఎక్స్‌ప్లోర్ చేసి మంచిగా అన్నీ ట్రై చేశాను. మన ఇండియాలో ఉన్న ఆర్ట్ ఫార్మ్స్ అన్నీ కూడా ట్రై చేయడానికి ఆ టైం నాకొచ్చింది కోవిడ్ టైంలో. Lockdown period.
okay.
So, ఇంకా మంచి ఎక్స్‌పీరియన్సు.
ఇలా ఇంట్లో ఉండి చేసేవాళ్ళు కోవిడ్ బాగా యూజ్ అయింది.
హ్మ్. అవునండి.
కదా!
అందరూ కూడా కళలనేవి నేర్చుకోవాలండి. ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఏదో ఒక కళని ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంక ఇందులో మెడిటేషన్‌కొచ్చాక కూడా అదే నేను కనుక్కున్నాను. ఓన్లీ ధ్యానము ఆగిపోకుండా మనలో ఉన్న కళను కూడా పక్కన ఒకటి యాడ్ చేసుకోవాలి డైలీ రొటీన్‌లో. అది మెంటల్ బాడీకి కూడా హెల్ప్ అవుతుంది.
సో మనకి మెడిటేషన్ ద్వారా శక్తి వస్తుంది, ఎనర్జీ వస్తుంది. కానీ మెంటల్ బాడీకి కూడా మనం ఇవ్వాలి ఫుడ్.
హ్మ్.
అది ఒక హాబీ రూపంలో కానివ్వండి, అలా ఏదో ఒకటి మనం ఇంక్లూడ్ చేయాలి. ఫిజికల్ బాడీకి ఎలా అయితే ఎక్సర్సైజ్, ఫుడ్ ఇస్తున్నామో మన మెంటల్ బాడీకి హాబీస్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. ఒక ఒకటి క్రియేటివ్‌గా ఆలోచించి ఒకటి తయారు చేసినప్పుడు అది ఫుల్ ఫ్లెడ్జెడ్‌గా మనం అనుకున్న అవుట్‌పుట్ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తది కదా!
చాలా యా సోల్ సాటిస్ఫాక్షన్ ఉందండి.
That two పిల్లలు వాళ్ళకి చిట్టి చిట్టి చేతులతో వచ్చి రాకుండా చేసినప్పుడు కూడా ఆటిలో కూడా నిజంగా ఒక అందం కనిపిస్తది.
చాలా ఎంజాయ్ చేస్తామండి. యాక్చువల్గా ప్రెషర్ పాటి ప్రెషర్ ఉన్నా కానీ but we still enjoy the circumstance, అక్కడ ఎన్విరాన్మెంట్, పిల్లలు వాళ్ళతో స్పెండ్ చేయడం అనేది ఎనర్జీ ఫిజికల్ గా డ్రైన్ అనిపిస్తున్నా కూడా మెంటల్ గా we will gain more energy.
హ్మ్. వాళ్ళు డ్రాయింగ్స్ ఏస్తూ ఉంటారు. వాళ్ళకసలు అంటే ఈవెన్ పట్టుకోవడం కూడా సరిగ్గా రాదు. అయినా కూడా ఓపికగా టీచర్ వేయించాల్సిందే గదా!
<chuckles> లేదులేండి, ఫస్ట్ గ్రేడ్ నుంచి పర్లేదు. పిల్లలు మనకన్నా ఇప్పుడు ఈ జనరేషన్ చాలా ఫాస్ట్గా ఉన్నారు. They are very good.
Okay.
That.
So, వాళ్ళ చేత కూడా కాసేపు మెడిటేషన్ చేయించడం అలాంటివి చేస్తూ ఉంటారా?
అవునండి, ఫస్ట్ క్లాస్కి రాగానే మెడిటేషన్. నేను రాగానే ముందు వాళ్ళు మెడిటేషన్లో కూర్చునేస్తారు. <chuckles> అలా అలవాటు అయిపోయింది.
ఓకే. Good. Good. Okay.
So after five minutes I will start my session అనమాట. ఉండే ఫార్టీ మినిట్సే ఉంటుంది పీరియడ్.
హ్మ్.
ఫైవ్ మినిట్స్ మెడిటేషన్తో స్టార్ట్ అయ్యాక వాళ్ళు క్లాస్ తీసుకున్నారు.
యెస్.
సో అలవాటు అయిపోయింది పిల్లలందరికీ కూడా.
అది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ రాగానే అలా మెడిటేషన్‌లోకెళ్ళిపోతామనే బ్లష్‌లోంచి ఆ పీరియడ్ అయిపోతుందంటే అబ్బా!
ఎస్ అండి.
అనుకునే స్టేజ్‌కెళ్ళిపోతారు పిల్లలు.
అవునండి, వాళ్ళు మళ్ళీ ఎన్నిసార్లు మనకి ఏదైనా వేరే టీచర్ రాకపోయినా కూడా మళ్ళీ మనల్ని పంపిస్తారు కాబట్టి so they are very happy అనమాట. వాళ్ళకి వేరే టీచర్ రాకపోతే హ్యాపీ అనమాట.
ఓకే. ఎవరికైనా
అంటే మేము వస్తాం కాబట్టి they will enjoy అనమాట.
హ్మ్. ఎవరికైనా విషెస్ తెలియజేసేదుందా అండి?
ఎవరికి లేదండి, జనరల్ గా ఇవాళ జరుపుకునే వాళ్ళందరికీ కూడా మా తరఫున కూడా అందరికీ బర్త్డే విషెస్, మ్యారేజ్ విషెస్ అండి.
ఓకే. విజయశ్రీ గారి తరపు నుండి బెస్ట్ విషెస్ ఈరోజు ఎవరైతే బర్త్‌డేస్, పెళ్లి రోజులు జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ. ఓకేనా? Thank you so much అండి.
అందరు కూడా మెడిటేషన్ చేసి మంచి పాత్రలోకి వెళ్ళాలని అందరినీ బ్లెస్ చేస్తున్నానండి ఈరోజు.
Wow! Okay. Thank you so much అండి.
Thank you అండి. మీ యాంకరింగ్ కూడా బాగుంటుంది.
ఇలాగే కాల్ చేస్తూ ఉండండి.
I appreciate your anchoring also. I enjoy.
Thank you so much అండి. ఎందుకు మిమ్మల్ని పొగుడుతున్నానా?
Thanks అండి.
<laughs> మీరు నన్ను పొగుడుతున్నారు. పొద్దు పొద్దున్నే పొగడ్తలు బావుంటాయి.
అట్లేం లేదు, పొగడడం కదండి, అప్రిషియేట్ చేయాలండి. ఉన్నది ఉందంటే అది అప్రిషియేట్ చేయాలి. We have to చెప్పాలి కదా, ఎక్స్ప్రెస్ చేయాలి కదండి.
అవును. ఎక్స్‌ప్రెస్ చేయాలి. తప్పులేదు.
దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. <chuckles>
అవునవును. Thank you so much Vijayasri గారు.
Thank you అండి.
ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. పిఎంసీ రెగ్యులర్‌గా వాచ్ చేస్తూ ఉండండి. సో, ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ విజయశ్రీ గారి తరపు నుండి బెస్ట్ విషెస్. మరి విష్ లిస్ట్‌లో సెకండ్ విష్ లిస్ట్ ఎవరిదుందో చూసేద్దాం. గిమి జార్జ్. ఆమె రంగస్థల పేరు మియా జార్జ్ ద్వారా బాగా ప్రసిద్ధి చెందడం జరిగిందనమాట. కొన్ని తమిళ చిత్రాలతో పాటుగా ప్రధానంగా మలయాళ చిత్రాల్లో కూడా ఆమె వర్క్ చేయడం జరిగింది. సో ఆమె రెండు వేల పన్నెండులో కేరళ మిస్ ఫిట్నెస్గా ఎంపికైంది. మరియు అదే సంవత్సరం మలయాళ చిత్రం చెట్టాయీస్లో తన మొదటి ప్రధాన పాత్రను పోషించారు. మంచి పేరును కూడా తెచ్చుకోవడం జరిగింది. సో గిమి జార్జ్ గారి బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
Next wishes, ఈ పేరు చెప్తే మనందరి మొహాల్లో నవ్వులు కూడా వస్తూ ఉంటాయి. శృతి హాసన్ తెలుగు, హిందీ మరియు తమిళ చిత్రాల్లో పనిచేసిన భారతీయ నటి మరియు గాయని. ఆమె రెండు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ మరియు ఏడు సౌత్ ఇండియన్ ఇంటర్నేషనల్ మూవీ అవార్డ్స్తో సహా పలు ప్రశంసలు అందుకోవడం జరిగింది. రెండు వేల పదిహేనులో మరియు రెండు వేల పదహారులో ఫోర్బ్స్ ఇండియా యొక్క సెలబ్రిటీ హండ్రెడ్ జాబితాలో హాసన్ చోటు దక్కించుకోవడం జరిగింది. శృతి హాసన్ గారి బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. శృతి హాసన్ గారి బర్త్డే ఫ్యాన్స్ అందరికీ చాలా ఇష్టమైన పర్సన్. ఎన్నో మంచి మంచి చిత్రాల్లో కూడా నటించారు. అల్లు అర్జున్ గారి తరపు నుండి, అల్లు అర్జున్ గారి సరసన అండ్ పవన్ కళ్యాణ్ సరసన ఒక్కరేమిది చాలామంది ఆఖరికి బాలకృష్ణ గారి తరపు సరసన కూడా. సరే రిపీట్ ఇక్కడి నుంచి చెప్తా. సో శృతి హాసన్ గారు మంచి మంచి చిత్రాల్లో కూడా నటించి మంచి పేరును తెచ్చుకున్నారు. కమల్ హాసన్ గారి డాటర్ చక్కగా పాటలు కూడా పాడుతూ ఉంటారు. అదేవిధంగా మంచి మంచి గొప్ప గొప్ప అంటే పెద్ద పెద్ద యాక్టర్స్తో కూడా యాక్ట్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్తో కానివ్వండి, లేకపోతే రేసు గుర్రం సినిమాలో కానివ్వండి, మంచి నటనకు ఆమెకు మంచి గుర్తింపును కూడా తీసుకొచ్చింది. ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా బయటకు మాత్రం కనిపించకుండా లోపలే భయపడిపోతూ ఉన్న క్యారెక్టర్ రేసు గుర్రంలో చాలా చక్కగా నటించడం, తర్వాత మహేష్ బాబు గారి సరసన కూడా నటించడం జరిగింది. మంచి మంచి పాత్రలు పోషిస్తున్నారు, మంచి మంచి పాటలు పాడుతున్నారు. అదేవిధంగా కొన్ని సాంగ్స్లో అంటే కొన్ని మూవీస్లో సపరేట్ సాంగ్స్లో కూడా ఆమె యాక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. నాని సినిమాలో కూడా హే నాన్న హాయ్ నాన్న సం ఈ మూవీలో కూడా ఆవిడ జస్ట్ ఒక పాటలో అలా మురిపించి వెళ్ళిపోవడం జరుగుతుంది కదా. సో ఆవిడ బర్త్డే సందర్భంగా మరొక్కసారి ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి శృతి హాసన్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి, మంచి మంచి సినిమాలు చేసి మంచి మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again many more happy returns of the day. మరి ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.